ఫ్యామిలీ మొత్తంతో జాతరకు వస్తే ఆ ఫీలు, ఆ హ్యాపీనెస్సే వేరే ఉంటుంది కదా. ఆ హ్యాపీనెస్సే వేరే లెవెల్ అసలు. పోయిన సంవత్సరం మేము మొత్తం ఫ్యామిలీతో కలిసి ఈ జాతరకు వచ్చాము. చాలా పెద్దగా పూజ జరుపుకున్నాము, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసినాము. ఈసారి మాత్రం నేను, మా ఆయన, మా అమ్మ, మా చింటూ నలుగురమే వచ్చాము. మా అత్త, మా మామ వాళ్ళు కూడా వచ్చారు. కానీ ఈ జాతరలో ఫోన్ సిగ్నల్స్ రాకపోవడం వల్ల వాళ్ళు మాకు దొరకలేరు, మేము వాళ్ళకు దొరకలేదు. ఈ విధంగా మేము ఒకరినొకరు కలుసుకోకుండానే వాళ్ళు వెళ్ళిపోయారనమాట. అయితే ఈ జాతర ఎక్కడుంది, ఈ జాతర పేరు ఏంటిది అన్నది నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. నాకు ఎక్కువగా ఈ జాతర గురించి తెలియదు, కానీ కొన్ని విషయాలు నాకు తెలిసిన కాడికి మీతో పాటు పంచుకుంటాను. నేను నా పెళ్ళికి ముందు ఈ జాతర గురించి నాకు అసలు తెలియదు. ఈ మందిరంకి కూడా నేను ఎప్పుడూ రాలేదు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు కూడా ఎక్కువ రాకపోయే వాళ్ళం అన్నమాట. పెళ్ళి తర్వాత మా అత్త వాళ్ళ కులదైవం కాబట్టి తప్పకుండా రావాల్సి వస్తుంది మాకు. ప్రతి సంవత్సరం వస్తాము ఇక్కడ. ఏదైనా వీలు కాని ఎడల రాలేకపోవచ్చుము, కానీ మామూలుగా ప్రతి సంవత్సరం వచ్చి లోకాలాల్ మహారాజ్ని దర్శించుకొని పోతూ ఉంటాం మేము. అయితే నేను ఇప్పుడు ఈ జాతర గురించి కొన్ని విషయాలు చెప్తాను. బంజారా వాళ్ళ ఆరాధ్య దైవం శ్రీ గురు లోకా మసంద్ లోకాలాల్ మహారాజ్ జాతర ఇది. ఈ యొక్క జాతర ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో ఉగాది తర్వాత వస్తుందన్నమాట. మహబూబ్ నగర్ జిల్లా మద్దూరు మండలంలోని తిమ్మారెడ్డిపల్లిలో ఈ జాతర జరుగుతుంది. ఈ జాతరలో లోకాలాల్ మహారాజ్ని మరియు అమ్మవారిని దర్శించుకోవడానికి వేరే వేరే రాష్ట్రాల నుంచి ప్రజలు తరలి వస్తుంటారు అన్నమాట. అంటే తెలంగాణ మాత్రమే కాకుండా నాందేడ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, కర్ణాటక, పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ ఇలా చాలా రాష్ట్రాల నుండి ప్రజలు లోకామసంద్ మహారాజ్ని దర్శించుకోవడానికి తరలి వస్తుంటారు. శ్రీ గురు లోకామసంద్ మహారాజ్ చైత్రశుద్ధ పౌర్ణమి రోజు శ్రీమతి లక్ష్మీబాయి శ్రీ శ్రీ రామ్జీ మహారాజ్ గారికి పుట్టారంట. ఆయన జీవించినంత కాలం మొత్తం ప్రజలకు హితబోధనలు చేయడం, తపస్సు చేయడంతోనే గడిచిందంట. పంజాబ్లో శ్రీ లోకామసంద్ మహారాజ్ తపస్సును శ్రీ శ్రీ గురు గోవింద్ మహారాజ్ మెచ్చుకొని ఈ లోకం ఉన్నంతకాలం నీ యొక్క పేరు వినబడుతూనే ఉంటుంది అని వరం ఇచ్చారంట. యాక్చువల్గా హిందూ మతంలో ఒక సాయిబాబా మందిరంకి కాకుండా అన్ని మందిరాలకు ఒక ద్వారం మాత్రమే ఉంటుంది. కానీ ఈ గురు లోకామసంద్ మహారాజ్ యొక్క మందిరానికి 4 దిక్కుల ద్వారాలు ఉంటాయి. ఎందుకు అంటే బంజారా వాళ్ళలో ముఖ్యమైనవి 4 గోత్రాలు ఉండేవంట. అవి ఇప్పటికీ ఉన్నాయి అనుకోండి. అవి చౌహాన్, పవార్, భుక్యా, వర్త్యా అని 4 గోత్రాలు ఉండేవంట.
అయితే ఔరంగజేబు కాలంలో ఔరంగజేబు లంబాడ వాళ్ళనందరినీ వధించాలని ఆజ్ఞాపించడంతో బంజారా వాళ్ళు వేరే వేరే ప్రదేశాలకు సంచరించిపోవడం జరిగిందంట. దాంతో లోకాలాల్ మహారాజ్ ఆ నాలుగు గోత్రాల బంజారా సోదరులను ఏకం చేయించి, మనం ఎవరితో భయపడాల్సిన అవసరం లేదని, ఖడ్గం పట్టి యుద్ధం చేస్తే మనకు ఎవరు సాటి రారని, మనకు మనమే సాటి అని వారిలో వీరత్వాన్ని నింపారట. పురాతన కాలంలో బంజారా సోదరులు ఆవులు, గొర్రెలు, మేకలు మేపుతూ వాటి కోసం ఎక్కడైతే ఈజీగా మేత దొరుకుతుందో, తాగడానికి నీళ్లు ఎక్కడైతే దొరుకుతాయో అవన్నీ చూసుకొని అడవుల్లోనే నివాసం ఉండిపోయేవారంట. అక్కడే వాళ్ళ స్థావరాన్ని ఏర్పరచుకునే వాళ్ళంట. అందుకే ఎక్కువ మంది బంజారా వాళ్ళు, మా బంజారా వాళ్ళు ఎక్కువ మంది అడవుల్లోనే గుట్టల మధ్యలోనే తండాలు ఏర్పరచుకున్నారు. ఇప్పటికీ చాలామంది మా బంజారా వాళ్ళ తండాలు అడవుల మధ్యలోనే ఉంటుంది. చుట్టూ గుట్టలు ఉండి మధ్యలో తండాలు ఉంటాయి. ఈ విధంగా పట్టణాలకు దూరంగా ఉండడం కారణంగానే బంజారా వాళ్ళకి లిపి కూడా లేకుండా పోయింది. చదువుకైతే చాలా దూరం ఉండేవారంట బంజారా వాళ్ళు. కాబట్టి అలాంటి వాళ్లకు లోకా మసంద్ మహారాజ్ అందరూ ప్రజల మధ్యలో రావడానికి వారికి ప్రోత్సహిస్తూ, జ్ఞానాన్ని పంచుతూ, ఎన్నో ఊర్లు, ఎన్నో రాష్ట్రాలు తిరుగుతూ లోకా మసంద్ మహారాజ్ ఎన్నో తపస్సులు చేశారంట. అలా తపస్సులు చేస్తూ అమ్మవారి అనుగ్రహాన్ని కూడా శ్రీ గురు లోకా మసంద్ మహారాజ్ పొందారట. ఈ విధంగా వేరే వేరే ఎక్కడెక్కడో సంచరిస్తున్న బంజారా సోదరులను ఏకం చేస్తూ, వాళ్ళను ప్రోత్సహిస్తూ, ప్రజల మధ్యలోకి రావడానికి ప్రోత్సహిస్తూ ఒకరోజు మహబూబ్ నగర్లోని మద్దూరు మండలం తిమ్మారెడ్డిపల్లిలో బతికి ఉండగానే సమాధి అయిపోయారంట శ్రీ గురు లోకాలాల్ మహారాజ్. అప్పటి నుండి ఆ గ్రామంలో, ఆ తిమ్మారెడ్డిపల్లిలో బతికుండగానే సమాధి అయిపోయిన లోకాలాల్ మహారాజ్ యొక్క మందిరాన్ని కట్టి అక్కడ ప్రజలు లోకాలాల్ మహారాజ్ యొక్క పూజలు, అమ్మవారి పూజలు జరుపుతూ ఈ జాతర చేసుకుంటారు. ఈ జాతరని బావోజీ జాతరగా పిలవడం జరుగుతుంది. ఇలా నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే నేను చెప్పాను. అవి ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అన్నది నాకు కూడా తెలియదు. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిసి ఉంటే మాకు చెప్పండి. ఈ పూజ పిక్స్ అయితే మేము పోయిన సంవత్సరం దిగినవి. పోయిన లాస్ట్ ఇయర్ మేము అందరం మొత్తం ఫ్యామిలీతో వచ్చి ఈ జాతరలో చాలా బాగా పూజలు జరుపుకున్నాము.
ఈ గుడిలో కోరుకున్న కోరికలు తీరగానే లోకా మసంద్ మహారాజ్కి ఒక ప్రత్యేకమైన గొడుగు, ఒక తెల్లటి జెండా తీసుకొచ్చి సమర్పించుకుంటారు. తమ కోరికలు నెరవేర్చినందుకు ధన్యవాదములు తెలుపుకుంటారు. ఇవి లోకా మసంద్ మహారాజ్కి సమర్పించుకుంటున్న భోగ్ భండారాల పిక్స్ అవి. ఇవి ఫ్యామిలీతో కలిసి దిగిన ఫోటోలు. ఇలా మేము ప్రతి సంవత్సరం అయితే జాతరకి వెళ్తూ ఉంటాము. ఇక్కడ గురు లోకాలాల్ మహారాజ్ యొక్క విగ్రహము ఇది. ఇది అమ్మవారి విగ్రహము, కాళికామాతాదేవి యొక్క విగ్రహం ఇది.